కరువు సీమలో బతుకుబండి లాగడమే చాలా కష్టం. అట్టాంటిది జేబులో చిల్లి గవ్వ లేనప్పుడు బిడ్డ పెళ్లి చూపులు వస్తే ఆ తండ్రి గుండె ఎంత బరువుగా ఉంటుందో తెలుసా? అనంతపురం పల్లెటూరిలో జరిగిన ఒక పేద rythu katha ఇది. అనంతపురం జిల్లాలోని సింగనమల దగ్గర ఒక చిన్న పల్లెటూరు ఉంది. అక్కడ రామప్ప అనే రైతు ఉండేవాడు. మన సీమ ఎండలకు కమిలిపోయిన చర్మం, కాయలు కాసిన చేతులు. ఆ కరువులో నేల లాగే తన బతుకు కూడా ఎండిపోయి ఉంది. ఆ రోజు సాయంత్రం రామప్ప ఇంటికి పెళ్లివారు వస్తున్నారు, బిడ్డ లక్ష్మిని చూసేదానికి. ఒక తండ్రికి ఇంతకంటే పెద్ద పరీక్ష ఏముంటుంది? ఇంటికి వచ్చే చుట్టాలకు మర్యాద చేయాలా, కడుపు నిండా తిండి పెట్టాలా. కానీ రామప్ప దగ్గర నయా పైసా కూడా లేదు. వానల్లేక వేరుశనగ పంట ఎండిపోయింది. అప్పులు కుప్పలయ్యాయి. పాత చీర కట్టుకుని బిక్కు బిక్కుమంటూ కూర్చున్న లక్ష్మిని చూసి రామప్ప గుండె తరుక్కుపోయింది. నాయనా
ఆయనా, నువ్వేం భయపడొద్దు, అంత మంచి జరుగుతాడిలే.
అని కూతురు ధైర్యం చెప్పింది. రామప్ప పొలానికి పరుగెత్తాడు. ఎండిన తీగల మధ్య వెతకగా దేవుడు ఇచ్చినట్లు మూడు సొరకాయలు దొరికాయి. ఓ
ఓ దేవుదా, ఈ మూడే నా దిక్కు, వేటితోనే నా పరువు నిలబెట్టు.
కళ్ళకద్దుకుని సంతకు బయలుదేరాడు. వీటిని అమ్మి బియ్యం పప్పు కొందామని ఆశపడ్డాడు. కాని తలరాత మరోలా ఉంది. ముందుగా ఊరి పెద్దారెడ్డి అనగా సర్పంచ్ వచ్చాడు. మీసం మెలేస్తూ రామప్ప దగ్గర ఉన్న పెద్ద సొరకాయను చేతిలోకి తీసుకున్నాడు. కాయలు
కాయ బాగుందిలే రామప్ప, ఇంటికి పంపించు అంటూ.
ఇవ్వకుండానే పనివాడికి ఇచ్చి ఇంటికి పంపించు అని వెళ్ళిపోయాడు. అయ్యా డబ్బులు అని రామప్ప అడగబోయాడు. కానీ పెద్ద మనుషులను అడిగే ధైర్యం లేక నోరు మూసుకున్నాడు. కాసేపటి తరువాత ఒక పోలీసు కానిస్టేబుల్ వచ్చాడు. మిగిలిన రెండిటిలో ఒకదాన్ని తీసుకున్నాడు. స్టేషన్ మెస్కి కావాలా అని చెప్పి జేబులో చేయి కూడా పెట్టకుండా వెళ్ళిపోయాడు. సార్
సార్, వద్దండి, నా కూతురి పెళ్లి చూపులు.
బతిమాలాడు. కానీ
ఏంటి ఎదురు చెప్తాండావా? ఇక్కడ అమ్ముకుంటున్నందుకు సంతోషించు అని.
కానిస్టేబుల్ గదిరి వెళ్ళిపోయాడు. ఇక రామప్ప దగ్గర ఒకే ఒక చిన్న సొరకాయ మిగిలింది. పొద్దు గడిచిపోతుంది. చుట్టాలు వచ్చే టైం అయ్యింది. రామప్ప కళ్ళలో నీళ్లు తిరిగాయి.
ఆకాశం వైపు చూసి,
ఏం పాపం చేసినా దేవుదా, సీమలో పుట్టడామే తప్ప.
మూడు అవకాశాలు ఇస్తే రెండిటిని పెద్దవాళ్లు లాగేసుకున్నారు.
ఇప్పుడు నా బిడ్డ ముఖం ఎట్టా చూడాలా?
కుమిలిపోయాడు. అప్పుడే ఒక జీపు వచ్చి ఆగింది. అందులో నుంచి ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ అనగా సిఐ గారు దిగారు. గంభీరమైన రూపం. ఒక సొరకాయ ముందు కూర్చుని ఏడుస్తున్న రామప్పను చూసి ఆగారు. ఏం?
ఎంపా, ఎందుకు ఏడుస్తాండావు? నాకు
రామప్ప తన బాధనంతా చెప్పుకున్నాడు. పెళ్లి చూపులు, డబ్బు లేకపోవడం, రెడ్డిగారు కానిస్టేబుల్ చేసిన పని, తన నిస్సహాయత అంతా పూస గుచ్చినట్టు చెప్పాడు. ఇన్స్పెక్టర్ ముఖం కందిపోయింది. రామప్ప, జీప్ ఎక్కు అన్నాడు.
రాపా జీకే.
నేరుగా రెడ్డిగారి ఇంటికి వెళ్లారు. ఇన్స్పెక్టర్ని చూడగానే రెడ్డి నమస్కారం సార్ అన్నాడు. ఇన్స్పెక్టర్ నేరుగా వంటింట్లోకి వెళ్తే అక్కడ సొరకాయ కూర వండుతున్నారు. ఈ కాయ యాడిది అని ఇన్స్పెక్టర్ గట్టిగా అడిగారు.
సంతలో కొన్నాను సార్.
అబద్ధం చెప్పాడు. డబ్బులు గొంతు పెంచాడు.
డబ్బులు ఇచ్చినా?
రెడ్డి భయంతో వణికిపోయాడు. లేదు.
లేడు సార్, మార్చిపోయాను.
కరువుతో వచ్చే కష్టాలు
కరువుతో చచ్చే రైతు దగ్గర దోచుకుంటావా? అతనికి ఇప్పుడే వెయ్యి
ఇప్పుడే వెయ్యి రూపాయలు ఇవ్వు అని ఆజ్ఞాపించాడు. రెడ్డి భయంతో వెయ్యి రూపాయలు ఇచ్చాడు. రామప్ప చేతిలో పెట్టాడు. తరువాత పోలీస్ స్టేషన్కి వెళ్లారు. అక్కడ కానిస్టేబుల్ కులాసగా కూర్చున్నాడు. ఇన్స్పెక్టర్ని చూడగానే సెల్యూట్ కొట్టాడు. ఈ
ఈ రైతు దగ్గర కాయ ఎవరు తీసుకున్నారు?
అని రామప్ప భయపడుతూ కానిస్టేబుల్ని చూపించాడు. ఇన్స్పెక్టర్ ఆ కానిస్టేబుల్ని అందరి ముందు వాయించాడు. కాకి
ఖాకీ బట్టాలించింది పెద్దోళ్లను పీక్కు తినడానికా? తప్పు చేసినందుకు జరిమానాగా వెయ్యి రూపాయలివ్వు
ఇవ్వు అన్నాడు. కానిస్టేబుల్ సిగ్గుతో తలదించుకుని వెయ్యి రూపాయలు ఇచ్చాడు. ఇప్పుడు రామప్ప దగ్గర రెండు వేల రూపాయలు ఉన్నాయి. స్టేషన్ బయటకు రాగానే రామప్ప భయపడుతూ తన దగ్గర మిగిలిన చివరిగా సొరకాయను ఇన్స్పెక్టర్కి చూపించాడు.
సామి, నా దగ్గర మిగిలింది ఇది ఒక్కటే. ఇది మీకు కానుకగా ఇస్తాను, తీసుకోండి. It's all right నా.
చిరునవ్వుతో
వడ్డు రామప్ప, నేను కానుకలు తీసుకోను.
జేబులోకి చేయి పట్టి వెయ్యి రూపాయలు తీసి రామప్ప చేతిలో పెట్టాడు. నేను దీన్ని
నేను దేన్ని కొంటున్నాను. ఇప్పుడు నీ దగ్గర మూడున్నర రూపాయల ఉన్నాయి. ఇంటికి పో, నీ బిడ్డ పెళ్లి చూపులు బ్రహ్మాండంగా జరిపించు.
తలెత్తుకుని బతుకు. రామప్ప కన్నీళ్లతో ఇన్స్పెక్టర్ కాళ్ళ మీద పడ్డాడు. మా
ఆ పాలిత దేవుడు సామి మీరు.
ఇన్స్పెక్టర్ అతన్ని లేపి నేను
నేను మనిషినే రామప్ప, పో, చుట్లెదురు చూస్తుంటారు.
చూపించాడు. రామప్ప సంతోషంగా ఇంటికి పరుగెత్తాడు. ఆ రాత్రి పెళ్లి చూపులు బాగా జరిగాయి. రామప్ప ఆకాశం వైపు చూసి ఈ సీ
ఏ సీమలో రాళ్లే కాడు సామి, నీలాంటి మనుషులు కూడా మొలుస్తారు.
అని దండం పెట్టుకున్నాడు. నీతి, మోరల్ ఆఫ్ the story: కష్టాలు వస్తే కుంగిపోవడం కాదు. ఎందుకంటే దేవుడు సహాయం చేయడానికి ఆకాశం నుంచి దిగిరాడు. మన సాటి మనిషి రూపంలోనే వస్తాడు. నిజాయితీ, ఓర్పు ఉంటే ఆ దేవుడు ఏదో ఒక రూపంలో దారి చూపిస్తాడు. కథ మీ గుండెను తాకిందా? అయితే మీ కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతున్నారా? పోస్ట్ను లైక్ చేయండి. కష్టాలు ఉన్న వాళ్లకు ధైర్యం చెప్పండి.
So good to see you, son.
ఈ కథను షేర్ చేయండి.
You too, Dad. I miss this.
మన దేశంలో ఇలాంటి నిజాయితీ గల ఆఫీసర్లు ఇంకా కావాలనుకుంటే జై హింద్ అని కమెంట్లో టైప్ చేయండి. ధన్యవాదాలు.